T20 World Cup cricket టోర్నమెంట్లో భాగంగా ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో నమీబియాతో జరుగుతున్నటువంటి గ్రూప్ ఏ లీగ్ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసినటువంటి teamindia నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 209 పరుగులు చేసింది. 209 పరుగులు అంటే భారీ స్కోర్ కిందే లెక్క. కానీ నమీబియాపై భారత అభిమానులు ఆశించినటువంటి స్కోరు అంతకంటే ఎక్కువే. Sanju Samson మెరుపు ఆరంభాన్ని అందించి త్వరగానే అవుట్ అయినప్పటికీ Ishan Kishan చెలరేగిన తీరు చూసినటువంటి భారత అభిమానులు ఈ మ్యాచ్లో ఇండియా స్కోరు 300కు దగ్గరగా వస్తుందేమో అని ఆశపడ్డారు. అయితే Ishan Kishan మెరుపు హాఫ్ సెంచరీ తర్వాత వెంట వెంటనే 3 వికెట్లు కోల్పోవడంతో ఇండియా 200 పరుగులైనా చేస్తుందా అని అనిపించింది ఒక దశలో. అయితే Hardik Pandya విజృంభించడంతో భారత అభిమానుల ఆశలు మళ్లీ చిగురించాయి. ఈసారి 240 నుంచి 250 వరకు స్కోర్ చేస్తుందిలే అని అనిపించింది. అయితే చివరి 4 ఓవర్లలో నమీబియా బౌలర్లు అద్భుతంగా పుంజుకున్నారు. వరుసగా వికెట్లను తీయడమే కాకుండా పరుగులను నియంత్రించారు. దీంతో ఇండియా 209 పరుగులకే పరిమితమైంది 9 వికెట్ల నష్టానికి. చివరి 2 ఓవర్లలో ఇండియా కేవలం 10 పరుగులు మాత్రమే చేసి 5 వికెట్లను కోల్పోయింది. ఇంకా చెప్పాలంటే చివర్లో 4 పరుగుల వ్యవధిలో ఇండియా 5 వికెట్లను కోల్పోయింది. అమెరికాతో జరిగినటువంటి తొలి లీగ్ మ్యాచ్లో ఒక Surya Kumar Yadav తప్ప మిగతా టాప్ ఆర్డర్ బ్యాటర్లందరూ విఫలమైతే, ఇప్పుడు నమీబియాతో జరిగినటువంటి మ్యాచ్లో లోయర్ ఆర్డర్ బ్యాటర్లందరూ కూడా కనీస పోరాట పటిమ చూపకుండా చేతులెత్తేశారు. ఇక భారత ఇన్నింగ్స్లో Ishan Kishan 24 బంతుల్లోనే 6 ఫోర్లు 5 సిక్సర్లతోటి 61 పరుగులు చేస్తే, Hardik Pandya 28 బంతుల్లోనే 4 ఫోర్లు 4 సిక్సర్లతోటి 52 పరుగులు చేశారు. వీరిద్దరూ మెరుపు హాఫ్ సెంచరీలు సాధించడంతో ఇండియా 200 పరుగుల మైలురాయిని దాటగలిగింది. అంతకుముందు టాస్ గెలిచినటువంటి నమీబియా కెప్టెన్ ఎరాస్మస్ ముందుగా ఇండియాకు బ్యాటింగ్ అప్పగించాడు. టాస్ ఓడిపోయి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి teamindiaకు మెరుపు ఆరంభమే దక్కింది. అనారోగ్య కారణాల వల్ల ఈ మ్యాచ్లో ఆడలేకపోయినటువంటి డాషింగ్ ఓపెనర్ అభిషేక్ శర్మ స్థానంలో సంజు శాంసన్కు తుది జట్టులో స్థానం దక్కింది. మరో ఓపెనర్ ఇషాన్ కిషన్తో కలిసి సంజు ఇన్నింగ్స్ను ఆరంభించాడు. ఇద్దరు కీపర్లు కలిసి ఇన్నింగ్స్ను ఆరంభించడం అనేది ఒక అరుదైనటువంటి దృశ్యంగా చెప్పుకోవచ్చు. ట్రంపెల్ మ్యాన్ వేసినటువంటి ఫస్ట్ ఓవర్ చివరి బంతికి Sanju Samson 6 కొట్టాడు. ఇక బెన్ షికుంగో వేసినటువంటి రెండో ఓవర్లో సంజు వరుసగా 6 6 4 కొట్టాడు. అయితే ఆ మరుసటి బంతికి మరో భారీ షాట్ ఆడబోయి స్టీన్ క్యాంప్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొత్తంగా 8 బంతులు ఎదుర్కొన్నటువంటి Sanju Samson ఒక 4 3 సిక్సర్లతోటి 22 పరుగులు చేశాడు. అంటే 8 బంతుల్లో ఒక 4 3 సిక్సర్లు కొట్టాడు. సో ఆ విధంగా 25 పరుగుల వద్ద ఇండియా Sanju Samson రూపంలో తన తొలి వికెట్ను కోల్పోయింది. సో ఇండియా ఆరంభంలోనే వికెట్ కోల్పోయినట్టుగా చెప్పుకోవచ్చు. Sanju Samson అద్భుతమైనటువంటి మెరుపు ఆరంభాన్ని ఇచ్చాడు, కానీ నిలకడగా ఆడలేకపోయాడు. సో తనకు వచ్చినటువంటి మరో అరుదైనటువంటి అవకాశాన్ని సంజు చేజార్చుకున్నాడని చెప్పాలి. ప్రతి బాల్ను బాదటమే పనిగా పెట్టుకుని త్వరగానే పెవిలియన్కు చేరాడు Sanju Samson. సంజు అవుట్ అయిన తర్వాత మూడవ స్థానంలో తిలక్ వర్మ బ్యాటింగ్కి వచ్చాడు. ఆ తర్వాత Ishan Kishan తుఫాన్ మొదలైంది.
ఆడినటువంటి తొలి 12 బంతుల్లో 17 పరుగులు మాత్రమే చేసినటువంటి Ishan Kishan ఆ తర్వాత 20 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీ పూర్తి చేయడం విశేషం. అంటే కేవలం 8 బంతుల్లోనే మిగతా 33 పరుగులు చేశాడన్నమాట. ట్రంపెల్ మ్యాన్ వేసినటువంటి 5వ ఓవర్లో Ishan Kishan ఓ 4 కొడితే తిలక్ వర్మ 2 ఫోర్లు కొట్టాడు. ఇక జేజే స్మిత్ వేసినటువంటి 6వ ఓవర్లోనైతే Ishan Kishan ఏకంగా విధ్వంసమే సృష్టించాడు. ఆ ఓవర్లో తొలి బంతిని డాట్గా ఆడినటువంటి Ishan Kishan ఆ తర్వాత 5 బంతులను కూడా వరుసగా 6 6 6 6 4 బాదాడు. అంటే వరుసగా 4 సిక్సర్లు ఒక 4 కొట్టాడన్నమాట. దీంతో కేవలం 20 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు Ishan Kishan. ఆ ఓవర్లో ఏకంగా 28 పరుగులు వచ్చాయి. దీంతో 6 ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి 86 పరుగులు చేసింది. ఇక ఆ తర్వాత మ్యాక్స్ హెంగో వేసినటువంటి 7వ ఓవర్లో తిలక్ వర్మ ఓ 4 కొడితే Ishan Kishan వరుసగా 6 4 బాదాడు. అయితే నమీబియా కెప్టెన్ గెర్హార్డ్ ఎరాస్మస్ వేసినటువంటి 8వ ఓవర్లో తొలి బంతికే Ishan Kishan బెన్ షింకోకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొత్తంగా 24 బంతులు ఎదుర్కొన్నటువంటి Ishan Kishan 6 ఫోర్లు 5 సిక్సర్లతోటి 61 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా 104 పరుగుల వద్ద రెండో వికెట్ను కోల్పోయింది Ishan Kishan రూపంలో. రెండో వికెట్కి Ishan Kishan అండ్ తిలక్ వర్మ వీరిద్దరు కలిసి కేవలం 31 బంతుల్లోనే 79 పరుగులు జోడించారు. ఇక ఆ తర్వాత నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కెప్టెన్ Surya Kumar Yadav పెద్దగా రాణించలేకపోయాడు. 10 ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా 2 వికెట్ల నష్టానికి 120 పరుగులు చేసింది. 13 బంతులు ఎదుర్కొన్నటువంటి Surya Kumar Yadav ఒక సిక్సర్ తోటి 12 పరుగులు మాత్రమే చేసి బెర్నార్డ్ వేసినటువంటి 11వ ఓవర్లో స్టంప్ అవుట్ అయి పెవిలియన్కు చేరాడు. ఆ విధంగా 120 పరుగుల వద్ద ఇండియా తన మూడో వికెట్ను కోల్పోయింది టీమిండియా. సో సూర్య అవుట్ అయిన తర్వాత కాసేపటికే తిలక్ వర్మ కూడా అవుట్ అయ్యాడు. ఎరాస్మస్ వేసినటువంటి 12వ ఓవర్లో స్మిత్కు క్యాచ్ ఇచ్చి తిలక్ వర్మ అవుట్ అయ్యాడు. మొత్తంగా 21 బంతులు ఎదుర్కొన్నటువంటి తిలక్ వర్మ 3 ఫోర్లతోటి 25 పరుగులు చేశాడు. సో ఆ విధంగా 120 పరుగుల వద్ద మూడో వికెట్ కోల్పోతే 124 పరుగుల వద్ద అంటే మరో నాలుగు పరుగులకే నాలుగో వికెట్ను కోల్పోయింది టీమిండియా. రన్ రేటు బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ వెంట వెంటనే వికెట్లు కోల్పోవడంతో భారత అభిమానులు నిరాశపడ్డారు. Surya Kumar Yadav, తిలక్ వర్మ వీరిద్దరూ వేగంగా ఆడలేకపోవటం, ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చినటువంటి Hardik Pandya, శివం దుబేలు మొదట్లో కాస్త ఆచితూచి ఆడటంతో ఇండియా రన్ రేటు కాస్త తగ్గింది. ఆ దశలో ఇండియా 200 పరుగులైనా చేస్తుందా అని అనిపించింది. అయితే ఆ తర్వాత పాండ్యా జూలు విదిల్చాడు. బెర్నార్డ్ వేసినటువంటి 15వ ఓవర్లో 2 సిక్సర్లు ఓ 4 బాదాడు Hardik Pandya. ఇక బెన్ షింకోంగో వేసినటువంటి 16వ ఓవర్లో పాండ్యా వరుసగా 6 4 4 బాదాడు. దీంతో 16 ఓవర్లు ముగిసేసరికల్లా టీమిండియా 4 వికెట్ల నష్టానికి 184 పరుగులు చేసింది. అయితే చివరి 4 ఓవర్లలో ఇండియా మరో 5 వికెట్లు కోల్పోవడమే కాకుండా ఆ చివరి 4 ఓవర్లలో కేవలం 25 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఎరాస్మస్ వేసినటువంటి 19వ ఓవర్లో 6 కొట్టినటువంటి Hardik Pandya 27 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయితే ఆ మరుసటి బంతికే మరో భారీ షాట్ ఆడి బౌండరీ వద్ద లీచర్ పట్టినటువంటి అద్భుత క్యాచ్కు అవుట్ అయ్యాడు.
మొత్తంగా 28 బంతులు ఎదుర్కొన్నటువంటి Hardik Pandya 4 ఫోర్లు 4 సిక్సర్లతోటి 52 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా 205 పరుగుల వద్ద తన ఐదో వికెట్ను కోల్పోయింది Hardik Pandya రూపంలో. ఒక దశలో 205 for 4గా ఉన్నటువంటి ఇండియా, అంటే 205 పరుగులకు 4 వికెట్లు మాత్రమే కోల్పోయినటువంటి ఇండియా చివరికి 209 పరుగులకు 9 వికెట్లను కోల్పోయింది. అంటే 4 పరుగుల వ్యవధిలో చివరి 5 వికెట్లను కోల్పోయింది టీమిండియా. ఎరాస్మస్ వేసినటువంటి ఆ 19వ ఓవర్లో పాండ్యాతో పాటు మరో ఇద్దరు కూడా అవుట్ అయ్యారు. పాండ్యా అవుట్ అయిన తర్వాత ఆ మరుసటి బంతికే Shivam Dube రన్అట్ అయ్యాడు. Rinku Singh తప్పిదంతో దూబే అవుట్ అయ్యాడు. సో మొత్తంగా 16 బంతులు ఎదుర్కొన్నటువంటి Shivam Dube ఒక 4 ఒక సిక్సర్లతోటి 23 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి Axar Patel ఫస్ట్ బాల్కే డక్అవుట్ అయ్యాడు. అంటే 19వ ఓవర్లో కేవలం 7 పరుగులు మాత్రమే రాగా 3 వికెట్లు కోల్పోయింది టీమిండియా. ఇక చివరి ఓవర్లో మరీ ఘోరం. Rinku Singh, Arshdeep సింగ్ల వికెట్లు కోల్పోయినటువంటి ఇండియా ఆ చివరి ఓవర్లో కేవలం 3 పరుగులు మాత్రమే చేసింది. 6 బంతులు ఆడినటువంటి Rinku Singh కేవలం ఒకే ఒక పరుగు చేసి క్యాచ్ అవుట్ అయితే ఇన్నింగ్స్ చివరి బంతికి Arshadeep Singh రన్అట్ అయ్యాడు. దీంతో టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 209 పరుగులు చేయగలిగింది. మొత్తంగా ఇండియా బ్యాటర్లలో Ishan Kishan అద్భుతంగా ఆడి 61 పరుగులు చేస్తే Hardik Pandya కూడా 52 పరుగులు చేసి హాఫ్ సెంచరీ చేసి రాణించాడు. సో Ishan Kishan అండ్ Hardik Pandya వీరిద్దరూ హాఫ్ సెంచరీలతోటి చెలరేగారు. ఇక ఆ తర్వాత తిలక్ వర్మ 25 పరుగులతోటి, Sanju Samson 22 పరుగులతోటి, Shivam Dube 23 పరుగులతోటి కాస్త పర్వాలేదనిపించారు. సో మొత్తంగా చూసినట్టయితే Varun Chakravarthy ఒక పరుగుతోటి నాటౌట్గా నిలవటం జరిగింది. ఇక ఆ తర్వాత నమీబియా బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే వాళ్ళ కెప్టెన్ గెర్హార్డ్ ఎరాస్మస్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 ఓవర్లలో కేవలం 20 పరుగులు మాత్రమే ఇచ్చి 4 కీలక వికెట్లు తీశాడు ఎరాస్మస్. ఓవర్కి సగటున 5 చొప్పున పరుగులు ఇచ్చాడు ఎరాస్మస్. ఇక ఆ తర్వాత షింకొంగో ఒక వికెటు, తర్వాత జేజే స్మిత్ ఒక వికెటు, ఆ తర్వాత బెర్నార్డ్ షోల్జ్ ఒక వికెట్. సో ఈ ముగ్గురు కూడా తలా ఒక వికెట్ తీయటం జరిగింది. మొత్తంగా చూసినట్లయితే టీమిండియా 250కు పైగా పరుగులు చేయలేకపోయిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఎరాస్మస్, వాళ్ళ కెప్టెన్ ఎరాస్మస్. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా నమీబియా ముందు 210 పరుగుల భారీ విజయ లక్ష్యాన్ని ఉంచింది. 210 పరుగుల విజయ లక్ష్యం అంటే అంత ఆషామాషి ఏమి కాదు. పైగా నమీబియా లాంటి పసికూనకు ఇది చాలా పెద్ద టార్గెట్ అని చెప్పాలి. సో మరి ఇంతటి పెద్ద టార్గెట్ను నమీబియా ఛేదిస్తుందా అంటే దాదాపు అసాధ్యమే అని చెప్పుకోవచ్చు. పైగా మరి భారత బౌలర్లు మంచి ఫామ్లో ఉన్నారు. ముఖ్యంగా Arshadeep Singh కావచ్చు, Bumrah కావచ్చు, స్పిన్నర్లు Varun Chakravarthy కావచ్చు, వీళ్ళందరూ ఉన్నటువంటి క్రమంలో ఇంతటి భారీ విజయ లక్ష్యాన్ని నమీబియా ఛేదించడం కష్టమే కావచ్చు. మొత్తంగా చూసినట్లయితే మరి ఈ మ్యాచ్ ఇండియా గెలవటం దాదాపుగా లాంఛనమని చెప్పాలి. ఎన్ని పరుగుల తేడాతోటి గెలుస్తుంది అన్నదే ఇక్కడ ప్రశ్న. సో భారీ తేడాతోటి గెలిచినట్లయితే మరి మంచి మెరుగైనటువంటి నెట్ రన్ రేట్ను టీమిండియా కూడగట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తంగా మరి నమీబియా ఎంతవరకు పోరాడుతుందో చూడాలి.